ఓకే, హాయ్, హలో, నమస్తే, KanakaDurga కార్ సేల్స్. నా పేరు రామాంజనేయులు అండి. నేను ఉండేది హైదరాబాద్. నా ఫోన్ నెంబర్ వచ్చి 6303666167 అండి. నేను ఢిల్లీ వెహికల్ సేల్ చేస్తుంటానండి. ప్రస్తుతం నేను ఢిల్లీలో ఉన్నాను. ఎన్ఓసి ఇన్వాయిస్ నేను రెండు తెలుగు రాష్ట్రాలకు ఇస్తానండి. మీరు ట్యాక్సీ కట్టుకొని ట్రాన్స్పోర్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ వెహికల్ సార్. ఇది 2016 మోడల్, నాలుగో నెల వెహికల్ అండి. 81,000 తిరిగింది. సెకండ్ ఓనరు, రెండు కీలు అవైలబుల్ ఉన్నాయి. ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది sir. Maruti Suzuki Vitara Brezza ZDI plus sir. ఇది ZDI plus vehicle అయితే చాలా అంటే చాలా బాగుంది. Push start button, company music system ఉంది. ఒకసారి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. బంపర్ నుంచి, బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. వెహికల్ అయితే చాలా బాగుంది. ఒకసారి వెహికల్ చూపిస్తా చూడండి. చూడండి సార్, వెహికల్ అయితే ఎక్సలెంట్ ఉంది sir. Non accidental vehicle. Vehicle అయితే చాలా అంటే చాలా బాగుంది. సెకండ్ ఓనర్, రెండు కీలు అవైలబుల్ ఉంది. ఇన్సూరెన్స్ లేదండి. టైర్లు వచ్చేసి మీకు 95% టైర్లు ఉన్నాయి సార్. 95%, నాలుగు టైర్లు కూడా 95% టైర్లు ఉన్నాయి. దీనికి డబుల్ టోన్ కలర్ సార్ ఇది. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus, yellow colour vehicle అండి. చూడండి, వెహికల్ అయితే ఎంత ఎట్లా ఉందంటే అలా ఉందండి. వెహికల్ మిస్ అవ్వకండి. బ్రిజా కావాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే. ప్రైస్ అన్టచ్ వెహికల్ అండి. ఎక్కడ కూడా స్క్రాచెస్ కానీ డెంటెస్ కానీ ఏం లేవండి. కొంచెం ఇక్కడ మాత్రం లైట్ పెయింట్ అయింది. ఇంత మించి ఇంక బండిలో ఎక్కడ ఏం లేదండి. కొంచెం టచ్ అప్ అయింది, అంత మించి ఏం లేదు. All okay vehicle. ఒకసారి మీకు లోపల చూపిస్తానండి. చూడండి, కంపెనీ ఫిట్టింగ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది సార్. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది సార్. దీనికి పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. ఒకసారి స్టార్ట్ చేస్తాను చూడండి. వెహికల్ అయితే చిల్డ్ ఏసీ వస్తుంది. ఏసీ కూడా బాగుందండి. గేర్లు కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉన్నాయి. సీట్ కవర్లు అయితే న్యూ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీకు కిలోమీటర్లు చూడండి, మీకు వచ్చేసి 81,520 కిలోమీటర్లు తిరిగింది సార్. సన్ గ్లాసెస్ ఉన్నాయి, పెట్టుకోవడానికి ఉన్నాయి.
వెహికల్ అయితే చాలా బాగుందండి. Brezza ZDI plus, steering mount control ఉన్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, 4 పవర్ విండోస్ కూడా మీకు వర్కింగ్ లో ఉన్నాయండి. ఒకసారి చూడండి, మీకు 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్ లో ఉన్నాయి. 4 పవర్ విండోస్ చెక్ చేసానండి. వెహికల్ ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. పుష్ స్టార్ట్ బటన్ అండి. చూడండి, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కానీ ఏది కూడా మీకు పోలేదండి. ఎక్కడ కూడా ఏ డ్యామేజ్లు కానీ ఏం లేవండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ZDI plus కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వెహికల్ తీసుకోవచ్చు. తీసుకొని జనరల్ సర్వీస్ ఏదైనా ఉంటే చేయించుకొని తిప్పుకోవాలంతే, అంతకుమించి రూపాయి పని కూడా ఏం లేదండి. సీట్ కవర్లు కూడా చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. బూట్ స్పేస్ చూపిస్తాను చూడండి సార్, ఎక్కడ కూడా ఏం లేదండి. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంది. మీకు స్టెపిన్ టైర్ అన్యూజ్డ్ అండి, స్టెపిన్ టైర్ అన్యూజ్డ్. ఒకసారి ఏం వేసినట్టున్నారు, అంతకుమింద ఎక్కువ ఏమీ లేదు. దాని మీద ఉన్న అవి కూడా పోలేదు. మీకు ఎక్కడ రెస్ట్ కానీ ఏం లేదండి లోపల డిక్కీలో కూడా. వెహికల్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీకు ఇంజన్ చూపిస్తాను. ప్రైస్ చూడండి అండి, బానెట్ నుంచి బానెట్ మీద ఉన్న స్టిక్కర్లు కూడా ఏమీ ఇది కాలేదండి. యాప్రాన్లు ఓకే. ఇంజన్ కూడా చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. చూడండి, మీకు స్టిక్కర్లు కూడా ఏది పోలేదు. రైట్ సైడ్ యాప్రాను. వెహికల్ అయితే చాలా బాగుందండి. ఈ వెహికల్ తీసుకోవచ్చు. ZDI plus 6. Okay, bonnet పట్టుకో. వాళ్ళ ప్రైస్ ఓకే అండి, వెహికల్ చూశారు కదా, Maruti Suzuki vitara brezza ZDI plus అండి. 2016 మోడల్, నాలుగో నెలల వెహికల్, 81,000 తిరిగింది. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు సీట్ కవర్లు కొత్తగా ఉన్నాయండి. నాలుగు టైర్లు కూడా బ్రాండ్ న్యూ ఉన్నాయి. ఈ ప్రైస్ వచ్చేసి 6,20,000గా చెప్తున్నారు sir. On table small discount ఉంటుంది. ఈ వెహికల్ కావాలంటే నాకు కాల్ చేయండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 6303666167 అండి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఓకే అండి, ధన్యవాదాలు.